నాన్న, దేవి కంట్లో నలగబడితే తీస్తున్నాను.
అవును మావయ్య, కంట్లో ఏందో పడింది, అర్థం కావట్లా.
ఎందుకురా అలా నీళ్ళు అవుతారు? నాకు అంతా తెలుసురా, మీరిద్దరూ ఒకరు నిడిచి ఒకరు ఉండలేరని.
మావయ్య.
అవునమ్మా, నాకు అంతా తెలుసు. త్వరలోనే మీ ఇద్దరికి పెళ్లి చేస్తే నా బాధ్యత కాస్త తీరిపోతుంది.
ఇప్పుడే మా పెళ్లికి తొందరేముంది నాన్నగారు.
అదేమిట్రా?
మన సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన ఈ భారత కాండంలో అంతులేని సంపద ఉంది. దాన్ని కొందరు దుర్మార్గులు ఆ సంపదను తమ హస్తగతం చేసుకోవాలని అక్రమ మార్గాన్ని ఎంచుకున్నారు. అందుకే వాళ్ళను పట్టుకునే బాధ్యతను కమిషనర్ గారు నాకు అప్పగించారు.
చూడు బాబు, నీ వృత్తి ధర్మానికి ఎలా న్యాయం చేయాలనుకుంటావు అలాగే నిన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళు కూడా నువ్వు న్యాయం జరిగేలా చూడాలి.
కాదనడం లేదు నాన్నగారు, కానీ నేను నడి సముద్రంలో నావలో ప్రయాణం చేస్తున్నవాడిని. చివరకు ఏం జరుగుతుందో తేల్చి చెప్పలేని పరిస్థితి నాది. అందుకని
మావయ్యని బాధ పెడతావా బాబా? నిజంగానే నువ్వు నడిసముద్రంలో ఉన్నావు కాబట్టి ఏదో ఒక తీరం చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks దేవి, నన్ను నా మనసును అర్థం చేసుకున్నందుకు.
శబాష్, బావకు దగ్గర మరదలు పంపించినావు దేవి. త్వరలోనే మీ ఇద్దరికి ఆ మూడు ముళ్ళ తడంగం జరిపిస్తే నా బాధ్యత కాస్త తీరిపోతుందమ్మా. సరే, నాకు ఈ కలర్ గారిని కలిసే పని పడింది, జాగ్రత్త, నేను బయటికి వెళ్ళొస్తాను.
చూడు దేవి, నేను కమిషనర్ గారి ఆఫీస్ దగ్గరకు వెళ్ళొస్తాను.
అలాగే బాబా, త్వరగా వచ్చేసాయి.